అందరికీ నమస్తే అండి. రాహుల్ గాంధీ గారు నిజానికి గోల్డెన్ స్పూన్. ఎందుకంటే వాళ్ళ నానమ్మ ప్రధానమంత్రి, వాళ్ళ నాన్న ప్రధానమంత్రి, వాళ్ళ ముత్తాత కూడా ప్రధానమంత్రి. జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు అండ్ రాజీవ్ గాంధీ గారు అందరూ ప్రధానమంత్రులు. వాళ్ళ మదర్ కూడా ప్రధానమంత్రి కావాల్సింది, కానీ ఆ సభ్యత్వం, ఆ పౌరసత్వం కారణంగా, కొన్ని ఇబ్బందుల కారణంగా ఆమె ప్రధానమంత్రి అవ్వకుండా మన్మోహన్ సింగ్ గారిని రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ప్రధాని చేశారు. సో రాహుల్ గాంధీ కంప్లీట్గా గోల్డెన్ స్పూన్. సో ఇప్పుడు ఆయన కానీ రాజకీయంగా ఉనికి కోల్పోయే ప్రమాదంలో పడ్డారు. ఇది ఎవరికి కూడా అంతు చిక్కని విషయం. పాపం ఆయన చూస్తే ఏమో ఎదుగుతున్నాడేమో, రాజకీయంగా కష్టపడుతున్నాడు కదా, ఎదుగుతున్నాడేమో అనుకునే దశలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన, అంటే ఎనిమిది నెలల కింద జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ అయితే సింగిల్ లార్జెస్ట్ సారీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అర్హత సాధించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో సాధ్యం కాని ప్రధాన ప్రతిపక్ష పార్టీ అర్హత రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. సర్లే, దాంతో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది పార్లమెంటు ఎన్నికల మీద ఒక ఆశ పుట్టింది కాంగ్రెస్కి, ఇండియా కూటమికి. కానీ ఆ తర్వాత జరుగుతున్న అసెంబ్లీల ఎన్నికల్లో వాళ్ళకేం అంతు చిక్కట్ల. గెలవాల్సిన హర్యానా ఓడిపోయారు, ఖచ్చితంగా గెలుస్తారనుకున్న హర్యానా ఓడిపోయారు. బలం పుష్కలంగా బలం ఉన్న ఈ మహారాష్ట్ర ఓడిపోయారు కూటమి కట్టినప్పటికీ. ఇక ఢిల్లీలో ఖాతానే తెరవలేదు, వరుసగా మూడు సార్లు ఖాతా తెరవలే ఢిల్లీలో. సో ఇంకా నెక్స్ట్ జరగబోతున్న వెస్ట్ బెంగాల్, బీహారు ఆ అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్దగా సీట్లు ఓట్లు వస్తాయని ఆశించలేం. సో ఇవన్నీ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్ ఏంటి, అసలు రాహుల్ గాంధీ భవిష్యత్ ఏంటి అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఆన్సర్ ఎవరి దగ్గర లేదు, ఆయనకు కూడా తెలియదు. మేబీ బహుశా ఆయన భవిష్యత్తును bjp వాళ్ళు రాస్తారేమో. ఇప్పుడు దేశంలో ఇండియా కూటమి అధికారంలో ఉన్న రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, ఓన్లీ కాంగ్రెస్ అయితే హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తమిళ తెలంగాణ, ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇక ఇండియా కూటమిగా అధికారంలో ఉన్నదేమో వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ గారు, తమిళనాడు స్టాలిన్ గారు, and Jharkhand Hemant Soren, and Jammu and Kashmir Omar Abdullah. So వీళ్ళందరూ ఉన్నారు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ దేశంలో మూడు రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది. ఇండియా కూటమి అయితే మొత్తం ఎనిమిది రాష్ట్రాల్లో అధికారంలో ఉంది. మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏనే, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. సో ఇంకొక కొన్ని నెలల్లోనే కొన్ని రాష్ట్రాల్లో ఈ తమిళనాడు ఎలక్షన్స్ జరగబోతున్నాయి త్వరలో, అలాగే వెస్ట్ బెంగాల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈ రాష్ట్రాల మీద bjp ఎక్కువగా ఫోకస్ పెట్టింది. మేబీ వెస్ట్ బెంగాల్ మళ్ళీ ఇండియా కూటమి గెలవడం కష్టం, మమతా బెనర్జీ గారు గెలవడం అయితే కష్టం. bjp వాళ్ళు ఫుల్ కా లాస్ట్ ఎలక్షనే వాళ్ళు చాలా ఫోకస్ పెట్టారు, ఈసారి మరింతగా ఇప్పుడు నుంచే వర్క్ స్టార్ట్ చేశారు. సో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చిందిలే, ప్లస్ bjp ఎన్డీఏ కూటమికి కూడా మ్యాజిక్ ఫిగర్ కంటే కొంచెం సీట్లు బొటాబొటీ ఎక్కువ వచ్చాయి కాబట్టి ఎనీ టైం పార్లమెంటుకి మధ్యంతర ఎన్నికలు వచ్చేసే అవకాశం ఉంది, కేంద్ర ప్రభుత్వాన్ని ఎనీ టైం కూల్చేయచ్చు అనే ఆశతో ఉన్నారు. ఆ ఆశ సజీవంగా ఉండాలి అంటే ఏ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినా అక్కడ bjpని ఎన్డీఏని ఓడించాలి. ఢిల్లీలో కావచ్చు, హర్యానాలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, bjp గెలవకపోతే ఇప్పుడు కేంద్రంలో పరిస్థితులు వేరేలా ఉన్నాయి. bjpకి అండగా ఉన్న కొన్ని పార్టీలు, కొంతమంది ఎంపీలు బయటకు వచ్చేసేవాళ్ళు వాళ్ళ రాష్ట్రాల ప్రజాభిప్రాయం మేరకు, వాళ్ళ రాష్ట్రాల రాజకీయ పరిస్థితి మేరకు. సో రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో బీ ఎన్డీఏకి బొటాబొటీ మ్యాజిక్ ఫిగర్ వచ్చి వాళ్ళే భయపడ్డారు. కానీ ఎప్పుడైతే వరుసగా రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచేస్తుందో వాళ్ళకి ఇంక కాన్ఫిడెన్స్ వచ్చేసింది, రాష్ట్రాల్లో మేమే గెలుస్తున్నాం అంటే మా బలం ఉంది కాబట్టి మా ఎంపీలు బయటకు వెళ్ళరు, ఐదేళ్ళు పార్లమెంట్లో మేమే అధికారంలో ఉంటాం అనే ధీమాకు వెళ్ళిపోయారనమాట. సో ఇప్పుడు రాహుల్ గాంధీ మీద ఒక పెద్ద బాధ్యత పడింది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి దేశవ్యాప్తంగా bjpని ఓడించి ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురావాలి. దానికి ఇండియా కూటమిలో ఒక సఖ్యత లేదు, ఎవరికి వాళ్ళే నాయకుడు. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ గారు ఢిల్లీలో ఈ పాట గెలుచుంటే ఆయన అయితే నాకు ప్రధానమంత్రి కావాలనేవాడు ఆయన. ఒకవేళ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ మళ్ళీ గెలిస్తే ఆయన ఇంకెవరిని లెక్క చేసేవాడు కాదు. సో ఓవర్ కాన్ఫిడెన్స్ అలా ఉండేది. సో మమతా బెనర్జీ, స్టాలిన్ స్టాలిన్ ఏమో తమిళనాడులో వాళ్ళ అబ్బాయిని ఉదయనిధి స్టాలిన్ని సీఎం కుర్చీ ఎక్కించి తను జాతీయ స్థాయికి వెళ్ళాలని చూస్తున్నాడు. ఇట్లా ఈ ఇండియా కూటమిలో ఉన్న ప్రతి నాయకుడు కూడా జాతీయ స్థాయి నాయకుడు అయిపోవడంతో ఒక సఖ్యత లేదు, ఐక్యత లేదు. అందుకని వాళ్ళ మధ్య వాళ్ళకి విభేదాలు అవి ఇవి వచ్చి ఎక్కడికక్కడ విడిపోతున్నారు. అది bjpకి కలిసి వస్తుందన్నమాట. సో అందుకే రాహుల్ గాంధీ గారు పాపం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆ పాదయాత్ర చేసి, భారత్ జోడో పాదయాత్ర చేసి కొంత ఊపు తీసుకొచ్చినప్పటికీ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు అనమాట. ఎంత వెనక్కి అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏదో పరిస్థితికి వెళ్ళిపోయింది. మళ్ళీ ముందుకు రావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే bjpకి విపరీతమైన కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇంకా మాకు తిరుగులేదు, మొత్తం దేశం మొత్తం ఆరెంజ్ రంగు వేసేస్తున్నారు వాళ్ళు, దేశం మొత్తం కాషాయ దేశంగా మారిపోతుంది. ఆ తర్వాత ఇంకా రాహుల్ గాంధీ మాటల్లో పట్టుత్వం ఉన్నప్పటికీ గతంతో పోలిస్తే కొంత మాట తీరు మారినప్పటికీ నాయకత్వంలో కానీ కెపా కెపాసిటీలో కానీ ఏమాత్రం మార్పు అయితే రాలేదు. ఆ సమర్థత మాత్రం నిరూపించుకోలేకపోతున్నాడు అనమాట. సో అందుకే రాహుల్ గాంధీ భవిష్యత్తు దరిదాపుల్లో అయితే కష్టమే. Thank you.